చింటూ, ఈసారి మన వాడకు గణపతిని పెడదాం. పోయిన ఏడు పెడితేనే వాళ్ళ దగ్గర పోతే అంత ఆగమాగం చేసి అసలు ఏమంటావు?
పెడదామన్నా, మంచిగా పెడదాం, మంచిగా ధూమ్ధాం చేద్దామన్నా.
సార్ ధూమ్ధాం చేద్దామా? మరి ఎట్లా ఖర్చులకు ఎట్లా మరి? మరి మరి ఇక చందాలు పోదాం, ఏమంటావు బావ? చందాలు వేద్దామా చింటూ?
పోదాం.
చందాలు వేద్దామా?
పోదాం.
అయితే ఫస్ట్ ఒక పని చేద్దాం. ఏంది, ఇప్పుడు మనమే డైరెక్ట్ పోయి చందాలు అన్నాం అనుకో, ఒక్క రూపాయి వాళ్ళు రాయరు. మనం ఏం చేద్దాం అంటే ముందు మనం ఒక బుక్ తీసుకుందాం. మనం పేర్ల మీద నలుగురం ఐదుగురం ఉంటాం కదా, మనిషికి 500 కూడా 500 కూడా రాద్దాం. దీన్ని చూసిన అనుకో అందరు 500 ఒకటి 500 ఒకటి రాస్తారు. అట్లయితే మనం మంచిగా చందాలు మంచిగా వసూలు అవుతాయి, గ్రాండ్ ఎంజాయ్, మిగిలిన పైసలు ఎంజాయ్ చేయొచ్చు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
సూపర్ ఎంజాయ్ చేద్దాం, ధూమ్ ధామ్ డీజే పెట్టుకొని ధూమ్ ధామ్ మూత మోగిద్దాం. ఏమంటావు?
అదే అన్న.
ఏమంటావు?
ఓకే అన్న, మంచిగా చేద్దాం అన్న.
ఏమంటావు? మొయిలన్నా ఉన్నారా లేదా? ఓ మొయిలన్నా,
ఏంది పిల్లగా?
వినాయకుని చందా వదినే, వినాయకుని చందా రాయించాలి.
ఇక నీకు ఏడ పని లేదు, మళ్ళీ కొత్త పట్టుకొని వచ్చినావా? ఎన్ని వాడలు కనిపెడతారు, ఎంత మంది అని పెడతారు, ఎంత మందికి రాయాలి?
అరే గట్లా అంటే అనేది వదినే, మన వాడకు మనం వినాయకుని పెట్టుకుందామని నేనేదో తిప్పల పడతాను గిట్లా అంటే ఏంది వదినే? మన వాడకు మనం పెట్టుకుంటే మంచిగా మన కాడ మనం చేసుకోవచ్చు కదా.
అన్న లేడు, అన్న వచ్చినాక రా, అన్న వచ్చినాక వచ్చి అడుగు.
ఎక్కడికి పోయినా గిట్ల అయితే నేను చింటూ నీ గిట్ల అయితే మనం బాగానే చేసినట్టు అంత వాళ్ళే రేపు పండుగని మొత్తం ఇంట్లో సామాన్ బయట వేసి దులుపుకుంటుంది.
బిడ్డ మా పేరు రాయవా?
బాబు ఎవరింటికి పోయినా కూడా ఎవరు తప్పు ఎత్తున్నది ఆంటీ పిలిచి మరీ పేరు రాయవా అంటుంది. ఏ పని రాస్తుందో మరి రాతాను బా. ఓ అమ్మ, ఈ మన వాడ మీద గణపతి పెడతాను, గణపతి చెంతకు వచ్చినాం.
గణపతి చందానా?
ఆ చందా.
మరి మా వాళ్ళేరేరి, నేనే పిల్లల్ని ఆడించుకుంటున్నా ఇంట్లో. ఇంకేం చేయాలి నేను?
పోలా అదిరిపోలా.
ఏం లేదు, వాళ్ళే లేరు.
ఉండేది సెప్పర దేవరా, ఏమి పాపము నేను చేసి.
ఏ వినాయకుడు పెడతాను, ఊరి మీద వినాయకుడు పెడతాను, చందా గణపతి చందా రాస్తాను.
మేము పెట్టుకుంటాం కాదు, పిల్లగాడు చేస్తాండు అదేంది?
ఎలా చేస్తేందమ్మా, ఊరి మీద పెట్టుకుంటాను కాదు అక్క, పెట్టుకున్నప్పుడు ఇవ్వాల్సిందే కదా, అందరు ఇస్తూనే ఉంటుంది కాదా బుక్.
ఆ ఊరు మీద సంద వేరే ఉంటుందా అన్న?
ఊరి మీద చందా అంటే అందరు రాసిల్లు అక్క, చెప్పవేందా చెప్పలేవేంది?
అరే అందరు రాసుకున్నాడు, ఇంట్లో పెట్టే ఇంట్లోనే, బయట పెట్టే బయట. ఊరు ఒక దేవుడు ఉండదు అక్క.
మరి మళ్ళీ ఎంత రాయమంటారు?
అట్లనే ఎవరు పెడతాను?
ఓ 101 రాయింది మరి.
101 రాయి, మంచిగా రాయి, బాగా ఖర్చు ఉన్నది సార్ మాకు.
ఖర్చులుంటే మాకెళ్ళొద్దా అన్న? మరి ఏం చేయాలి?
ఎంత ఏం కాదు, దేవుడు ఆచార్య అవుతాడు.
ఏంది 101?
ఆ
ఏ పా నీ అందుకే ఈ 101 బిల్లు రాస్తారా అంటేనే నేను రా అద్దా అన్న.
ఏ ఆగు బావ రాస్తుంది. ఏ అట్లా అక్క, 100 500 రాయి.
101కి ఫ్లెక్సీల పేరు కొట్టిస్తావా? ఇలా ఉన్నదా 101 పేరున్నదా?
ఏ లేదు బావ, 500 వస్తాయి ఈ రాయి అక్క రాయి.
మా ఇంట్లో మొగలు లేరు, ఏమంటారు మరి?
ఏం కాదు, దేవుడు అంతే మంచిగా చెప్తుంటాడు రాయి.
ఈ 101 రూపాయి రాసి ఫ్లెక్సీల పేరు కొట్టకుంటే ఏడాది పొద్దు మళ్ళీ తిడతారు. ఎవరికా నీకు?
ఇక అయితే బా ఏదన్నా మరి ఏం చేస్తాం మరి ఇక?
ఈ 101 ఇప్పుడే చెప్తాను, 101 రూపాయికి పేరు రాసేది లేదు. 500 ఇస్తే ఫ్లెక్సీల పేరు ఉంటుంది. ఇక మీ ఇంటి దాకా జెండాలు కడతాం, లైట్లు పెడతాం, అంతే. ఇక మీ కొడుకు చేసిన వినాయకుడిని కొలుస్తాం.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇక ఇగో ఈ 101కి వీళ్ళని చూసి మళ్ళీ వాళ్ళు తయారవుతారు. ఎందుకే మనకి ఏ గింతే కాదా వీళ్ళతో.
బాబా ఇక 500 రాసుకున్నా అక్క, 500 రాసుకున్నా లేకపోతే
101కి ఏడాది పొడుగుతా వాళ్ళు ఇచ్చిన పేరు, మనం ఫ్లెక్సీల పేరు కుట్టుకున్న తప్పైనా కూడా మనల్ని కాదు. ఎందుకు మనకు వచ్చిన బాధ?
బాబా.
ఒకసారి ఆ ఫోన్ స్టేజ్ కూడా రానియద్దు, దేవుని కూడా చూడలేదు.
ఏ రాని అంట.
పైసలు ఉంటేనే పండగ చేసుకోవాలా స్వామి వినాయక? చందాకి వచ్చిన వాళ్ళు గట్లా అంటారేంది స్వామి? ఎవరు మీరు?
మాది ఇదే ఊరు. నేను చిన్నప్పుడే పట్నం పోయినా. నేను ప్రతి సంవత్సరం ఇటు వస్తా ఊరు వినాయక పండుగకి.
ఓహో, నేను ఎప్పుడు చూడలే నిన్ను. మీ ఊరేంటిది?
మాది ఇదే ఊరు.
ఇదే ఊరా? నేను ఇప్పటివరకు ఈ ఊర్లోనే ఉన్నా కానీ నిన్ను చూడలే ఇప్పటివరకు. నీ పేరేంటిది?